ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, ఈ మధ్య బాబా గారితో పాటు కొంతమంది మేధావులు పిఠాపురం మీద పడ్డారు. శ్రీపాద వల్లభస్వామి అక్కడే పుట్టాడని సాక్ష్యాలేంటి, అలాగే సాయినాథుల వారి వృత్తాంతం పిఠాపురం వారు ముద్రించినటువంటి శ్రీపాద వల్లభ చరితామృతంలో ఉండడం ఏమిటి, పిఠాపురం సంస్థానానికి వస్తున్న డబ్బులన్నీ ఏం చేస్తున్నారు అని పాపం శ్రీపాద వల్లభ స్వామిని ప్రశ్నించగలిగినటువంటి సామర్థ్యం, తపస్సు గొప్ప వ్యక్తులు బయలుదేరారు. ఎందుకంటే ఇది కలికాలం. ఈ కలికాలంలో ప్రతివాడు వాడికి వాడే మేధావి, వాడికి వాడే గొప్ప వ్యక్తి, గొప్ప సాధకుడు, గొప్ప జ్ఞాని, వాడికన్నా పెద్దవాళ్ళు ఎవరు ఉండరు. అందుకనే పెద్ద పెద్ద వాళ్ళ వాక్యాలని కూడా తప్పుపడుతుంటారు. పెద్ద పెద్ద సంస్థానాలని, పీఠాలను, అవతార పురుషులను కూడా తప్పుపడుతూ వారిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరందరూ కూడా గొప్ప తపస్సులు చేసి జితేంద్రియత్వాన్ని, మనోనిగ్రహాన్ని సాధించి భగవత్ సాక్షాత్కారాన్ని కూడా సాధించి ఉన్నారు. అందుకనే మహాత్ములను, సిద్ధపురుషులను, సంస్థానాలను, పీఠాధిపతులను ప్రశ్నించే అర్హత స్థాయి వారికి వచ్చింది. వారు అడిగితే సమాధానం చెప్పాలి. వీళ్ళందరూ కూడా, ఆ మహాత్ములందరూ కూడా దిగి వచ్చి సమాధానం చెప్పాలి. ఎంతోమంది మహాత్ములు, తపస్సంపన్నులు అంగీకరించారు కదా అంటే వారందరూ అమాయకులు, అజ్ఞానులు, వారికి ఏం తెలియదు, మాకు మాత్రమే అన్ని విషయాలు తెలుసు, కాబట్టి మేము కనుక్కోగలిగాం వీరందరిలో ఉన్న లోటుపాట్లు అని చెప్పి పాపం చాలామంది పెద్దవాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని బతుకు తెరువు కోసం, వ్యూస్ కోసం అడ్డదిడ్డమైనటువంటి నామకరణాలు పెడుతూ ఇందులో స్త్రీమూర్తులు ఉన్నారు. అంటే శాంతి సహనాలకు, ప్రేమ త్యాగాలకు పేరెన్నికగన్న స్త్రీ జాతిలో పుట్టి కూడా రాక్షస ప్రవృత్తితో సాధు సత్పురుషులను విమర్శిస్తూ, డ్యాన్సులు చేస్తూ, చిటికెలు వేస్తూ, చూశారా మేము ఎన్ని తప్పులు పట్టగలిగామో, తప్పులెన్నువాడు తమ తప్పులు ఎరుగడయ్యా అని చెప్పి స్వామి మన యోగివేమన గారు ఆనాడు చెప్పారు. ఇప్పుడు అటువంటి వాళ్ళు పుట్టుకొచ్చారు. చూసారా మేము ఎన్ని తప్పులు పట్టగలుగుతున్నామో, చూసారా ఎంత బాగా రంధ్రాన్వేషణ చేయగలుగుతున్నామో, మా జీవితాన్ని మేము ఎలా చరితార్థం చేసుకుంటున్నామో చూసారా, పొద్దున్న లేస్తే వారిని వీరిని విమర్శిస్తూ, మహాత్ములను సిద్ధపురుషులను కూడా విమర్శిస్తూ మా జీవితాన్ని ఎలా చరితార్థం చేసుకుంటున్నారో చూసారా అని ఆనందపడే ఒకటి విచిత్రమైనటువంటి మేధావి వర్గం పుట్టుకొచ్చింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య ఒక మహానుభావుడు వీడియో చేసి సాయి భక్తులకు ఛాలెంజ్ చేస్తున్నాను, చేతనైతే దీనికి సమాధానం చెప్పండి అని ఒక వీడియో చేశాడు. ఏమిటయ్యా ఆయన ప్రశ్న ఏంటంటే, మీరు సాయిరామ్ అంటున్నారు కదా, మరి బాబా గారికి సీత ఏమవుతుంది అని అడిగాడు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది వారి బుద్ధి ఎంత వక్ర బుద్ధి, ఎంత నీచ బుద్ధి, ఎంత అజ్ఞానం. ఎందుకంటే దానికి నేను ఒక పోస్టింగ్ పెట్టాను. హరిహరులు సమానమని అన్నారు, హరిహరులు ఒకటే అన్నారు మన శాస్త్రాలు. మరి నారాయణుడు శంకరుడు ఒకటే అన్నప్పుడు ఈ ప్రశ్న తలెత్తలేదా అని అంటే వెంటనే ఏమంటారంటే, హరిహరులు ఒకటే అని వాళ్ళే చెప్పుకున్నారు, అయినా కానీ సిద్ధపురుషులైనటువంటి అటువంటి వారి విషయంలో ఇలా ప్రశ్నించవచ్చా అంటే, వాడికి వాళ్ళు సిద్ధపురుషులైతే మనకు వాళ్ళు సిద్ధపురుషులే, మన గురుదేవుడు సాయినాథుడు సిద్ధపురుషుడే. ఎవరైతే తపస్సంపన్నులు ఉన్నారో, జ్ఞానాన్ని పొంది ఉన్నారో, సమాజానికి జ్ఞానాన్ని పంచారో, సమాజ శాంతి సౌఖ్యాల కోసం పాటుపడ్డారో, తమ జీవితాలనే వెచ్చించారో, సమాజానికి మంచి ప్రబోధాలు చేశారో, సమాజాన్ని ధర్మ మార్గంలో నడపడానికి కృషి చేశారో వారందరినీ కూడా మనం భగవత్ స్వరూపాలుగానే చూస్తాం. కులమతాలకు అతీతంగా సుమా, మంచివాడైనా సరే వాడు మన మతం మన కులం కాకపోతే వాడిని దుర్మార్గుడు అంటాం, దుర్మార్గుడైనా సరే మన కులం మన మతంలో పుడితే వాడు మహాత్ముడు అంటాం అనే నికృష్టమైనటువంటి బుద్ధితో కాదు. కనుక ఆ మహానుభావుడు వేసిన ప్రశ్నకి సమాధానం అనేది, హరిహరులు ఒకటే అయినప్పుడు ఈ ప్రశ్నే అక్కడ కూడా నువ్వు తీసుకోగలుగుతావా అంటే, ఆహా అలా కాదంట. వారే చెప్పారు. వారు చెప్పినంత మాత్రాన మరి ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయా?
మరి బాబాగారు నోటితో చెప్పడం కాదు, నేనే రాముణ్ణి, నేనే కృష్ణుణ్ణి, నేనే దత్తుని స్వయంగా ఆయన తనలో సకల దేవతలను చూపించాడు అంటే అది నమ్మడు మళ్ళీ. ఎందుకంటే ద్వేషమున్న చోట, నమ్మకం లేని చోట ఎంత మహాత్ముని తెచ్చి చూపించినా సాక్షాత్తు పరమాత్మనే తెచ్చి చూపిస్తే, ఇప్పుడు నారాయణుడు భగవంతుడండి, అందరికీ తెలుసు, మనందరం యాక్సెప్ట్ చేస్తాం. ఆ నారాయణ తీసుకొచ్చి హిరణ్యకశిపుడు చూపించి ఇదిగో దేవుడు, ఈయన భగవంతుడు అంటే ఒప్పుకుంటాడా? ఇది చిన్న లాజిక్ కదా. ముస్లింలకి రాముని కృష్ణుడు తీసుకొచ్చి ఇదిగో మీ అల్లా ఈయన ఒకటే దండం పెట్టండి పెడతారా? ఒప్పుకుంటారా? ఇప్పుడు మనం అల్లాని ఒప్పుకుంటున్నామా? వాళ్ళందరూ కోటాను కోట్ల మంది అల్లాని 5 సార్లు నమాజ్ చేసి ప్రేయర్ చేస్తున్నారు. అయ్యా నువ్వే గొప్పోడివి, నీకన్నా గొప్పవాళ్ళు లేరు, నిన్ను మేము ప్రార్థన చేస్తున్నాం, నీకు మేము శరణాగతి చేస్తున్నాం అని చెప్పి చేస్తున్నారు. నమ్మి అంత గొప్ప అల్లాని తీసుకొచ్చి ఇదిగో నమస్కారం పెట్టు, అల్లా కూడా రాముడు ఒకటే అని చెప్పి అంటే మనం పెడతామా? పెడితే మీరు ఊరుకుంటారా? ఒకవేళ ఎందుకంటే బ్రాడ్ మైండ్ ఉన్నటువంటి వాళ్ళు అందరినీ సమానంగా తీసుకునే వాళ్ళు ఉన్నారు. మహాత్ములు కూడా అలా తీసుకున్నారు, తీసుకోమని చెప్పారు. మేము అది కూడా యాక్సెప్ట్ చెయ్యం, క్రీస్తుని యాక్సెప్ట్ చేయం, ఎవరిని యాక్సెప్ట్ చెయ్యం, మా మతంలో పుట్టిన వాళ్ళని మాత్రమే యాక్సెప్ట్ చేస్తామని మీరు అంటున్నప్పుడు అవతల వాళ్ళు కూడా అదే అంటున్నారు, మీరు అదే అంటున్నారు. ఇందులో గొప్పతనం ఏముంది? మీ గొప్పతనం ఏముంది? సనాతన ధర్మం గొప్పతనం అది కాదు. మహాత్ములు ఏ మతంలో పుట్టినా, ఏ కులంలో పుట్టినా వారిని మహాత్ములుగా స్వీకరించడం జరిగింది. కాబట్టి సనాతన ధర్మం యొక్క గొప్పతనం ప్రపంచంలో గురుస్థానంలో నిలబడగలిగింది. కనుక ఈ విధంగా అర్థపర్థం లేని విషయాల్ని బయటికి తీసుకొచ్చి ప్రశ్నించడం ఎక్కడి నుంచి జరుగుతుందంటే ద్వేషంలోంచి పుడుతుంది. మనవాడైతే చాలు, ఎన్ని తప్పులున్నా సరే మహాత్ముడేం సమర్థిస్తాం, అవతలవాడైతే చాలు ఎంత గొప్పవాడైనా సరే విమర్శిస్తాం అనే దుర్బుద్ధిలోంచి, కపటత్వంలో నుంచి, దుర్మార్గమైన మానసిక స్థితిలో నుంచి వస్తున్నాయి ఇవన్నీ. కాబట్టి సాయిబాబా వారు, మనం సాయిరామ్ అంటున్నాం, మరి సీత ఏమవుతుంది సాయిబాబా కంటే? వాడి ఉద్దేశం దుర్మార్గమైనటువంటి ఉద్దేశం, దుర్మార్గంగా ఆలోచిస్తున్నాడు, దుర్మార్గంగానే మనని సమాధానం చెప్పమంటున్నాడు. వాళ్లకు జ్ఞానం లేదు, ఉన్నదల్లా ద్వేషం.
కాబట్టి హరిహరులు ఒకటే అని చెప్పింది కూడా దేహభావంతో కాదు, ఆత్మభావంతో. ఆత్మభావంతో మాత్రమే వారిద్దరూ ఒకటి. దేహభావంతో మళ్ళీ వారిద్దరూ వేరుగానే కనిపిస్తారు, వేరుగానే ప్రవర్తిస్తారు. నారాయణుడి భార్య లక్ష్మీదేవి, పరమేశ్వరుడి భార్య పార్వతీదేవి, వాళ్ళని అలాగే చూడాలి. ఒకటే అని చెప్పింది దేని గురించి? ఇద్దరిలో ఉన్న ఆ పరమాత్మ చైతన్యం ఒక్కటే. అదే భావనతో మనం ఆత్మజ్ఞానంతో చూడగలిగినప్పుడు సాయిబాబా వారిలో ఉన్న ఆత్మ, రాముల్లో ఉన్న ఆత్మ ఒక్కటే. కాబట్టి సాయిరాం. ఓకే, ఇంకా సాయినాథుల వారు మనకి ఇంకా లోపటికి వెళ్ళి ఇంకా ముందుకు వెళ్ళి మనకు అర్థమయ్యేలా చెప్పడానికి కుక్క, పిల్లి, దోమ, పంది సమస్త జీవరాశిలో ఉన్న నన్ను చూసి పూజించండి అంటే అన్ని ప్రాణుల్లో ఉన్న చైతన్యమే నేను, ఆత్మనే నేను. దాన్ని చూసినప్పుడు మీకు భేదభావం ఉండదు, అన్నీ సమానమే, అన్నీ నా రూపాలుగానే కనిపిస్తాయి, అన్ని రూపాలు నేనే ధరించినట్టుగా కనిపిస్తుంది. అప్పుడు మీరు సమభావాన్ని సాధిస్తారు, స్థితప్రజ్ఞత సాధిస్తారు, మోక్షానికి అర్హత సాధిస్తారని చెప్పాడు. ఆ జ్ఞానంతో చూసినప్పుడు బాబాగారు రాముడు ఆయనే, సీతమ్మ కూడా ఆయనే. మళ్ళీ ఇక్కడ సంబంధాలు బాంధవ్యాలు తీసుకొస్తే అది దేహభావం. కాబట్టి మీకు ఆత్మజ్ఞానం అర్థం కాదు, మీకు గురుతత్వం అర్థం కాదు, పెద్దల్ని రెస్పెక్ట్ చేయడం చేత కాదు. కలికాలం ప్రకారంగా మహాత్ములను, గొప్పవాళ్ళని, పెద్దవాళ్ళని అందరినీ ప్రశ్నించేస్తారు. మీరు అందరికంటే గొప్ప తెలియగలవారు కాబట్టి మీరు అందరినీ ప్రశ్నిస్తుంటారు. మీకు ఉన్నటువంటి గొప్ప జ్ఞానంతో సంస్థల్ని, వ్యవస్థల్ని అందరినీ ప్రశ్నిస్తుంటారు. మీకు మీరే రాష్ట్రపతులు, మీకు మీరే ప్రధానమంత్రులు, మీకు మీరే ముఖ్యమంత్రులు, అధికారాలన్నీ మీకు కట్టబెట్టేశారు అందరూ. మీరు ప్రశ్నిస్తే అందరూ పరిగెత్తుకొని వచ్చి చేతులు కట్టుకొని సమాధానాలు చెప్తారు. అంత గొప్ప వాళ్ళు అయిపోయారు. ఒకసారి ఆలోచించుకోండి, మనం ఎవరం, ఏంటి, మన బతికేంటి, మన తెలివితేటలేంటి, సమాజంలో మన పరిస్థితి ఏంటి. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నంత మాత్రాన అందరూ మేధావులం అయిపోతామా? అలా భ్రమించొద్దు. మహాత్ములను, సిద్ధపురుషుల్ని, తపస్సంపన్నుల్ని, పుణ్య గ్రంథాలను, పవిత్ర గ్రంథాలను, పుణ్యక్షేత్రాలను, కోటాను కోట్ల మంది హిందువులు ఆరాధించే పుణ్యక్షేత్రాలను వాటి మీద తప్పుడు ప్రచారాలు చేస్తే మీకు వ్యూస్ పెరగవచ్చు, డబ్బులు రావచ్చు, కానీ దాంతోపాటు దానికన్నా 100 రెట్ల పాపం వస్తుంది. కాబట్టి కొద్దిగా అణిగిమణిగి ఉందాం. పెద్దలను, మహాత్ములను, పుణ్యక్షేత్రాలను గౌరవించడం నేర్చుకుందాం. వాటిని గౌరవించడం చేతకపోయినా అవమానించడం అనేది చెయ్యొద్దు. చాలా అల్పమైన ప్రాణులు మనవి. భగవంతుడు ఒక్కసారి కళ్ళు తెరిస్తే ఎగిరిపోతాం. ఎక్కడ దాకా ఎగిరిపోతామో, ఎక్కడ పడతామో తెలియదు. ఏ విధమైన కర్మఫలాలు మన దేహానికి వచ్చి చుట్టుకుంటాయో తెలియదు. ఎప్పుడు ఏమైపోతామో తెలియదు.
మనకన్నా పెద్ద పెద్ద వాళ్ళు, దేశాలను పరిపాలించిన వాళ్ళే వెళ్ళిపోయే సమయానికి తెలుసుకున్నారు, మనది ఏమీ లేదు, మన దగ్గర ఏ శక్తి లేదు, ఏ జ్ఞానం లేదు, ఏ అధికారం లేదు, మనం పిపీల కాలం లాంటి వాళ్ళం పరమాత్మని చేతిలో, విధి చేతిలో అని తెలుసుకొని వెళ్ళిపోయారు. అలెగ్జాండర్ వృత్తాంతం తెలుసు కదా, ప్రపంచం మొత్తాన్ని జయించినా నేనేమీ తీసుకెళ్ళట్లేదు, నేనేమీ సాధించలేదు, అహంకారంతో ఇవన్నీ చేశాను అని లోకానికి చాటాడు. కాబట్టి మనం ఎంత, మన బ్రతికెంత? శ్రీపాద వల్లభుని ప్రశ్నించే వాళ్ళమా? ఆయన జన్మ వృత్తాంతాన్ని ప్రశ్నించే వాళ్ళమా? పిఠాపురం యొక్క పవిత్రతను ప్రశ్నించే వాళ్ళమా? సాయినాథుల వారి యొక్క శక్తిని, వారి యొక్క గొప్పతనాన్ని ప్రశ్నించే వాళ్ళమా? వేలాది మందిరాలు కట్టించుకొని కోట్లాది మంది చేత పూజలు అందుకుంటూ, దేశ దేశాలలో పూజలు అందుకుంటూ, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, మేధావులు, సిద్ధపురుషులు, విద్యావేత్తల చేత పూజలు అందుకుంటూ ఏనాడో ఆయన దేవుడిగా, గురువుగా ప్రపంచం చేత అంగీకరించబడ్డాడు. ఇప్పుడు నువ్వు అడిగితే చెప్పాలా ఆయన ఎవరనేది? నీకు రుజువు చేయాలా? నీకు రుజువులు తీసుకొచ్చి చూపించాలా? కాబట్టి ఎక్కువ పాపాలు పెంచుకోవద్దు నాయన, అహంకారం పనికిరాదు. విర్రవీగిన వాళ్ళందరూ కూడా హిరణ్యాక్ష, హిరణ్యకశ్యప, రావణ, దుర్యోధనాదులు ప్రపంచాలను ఏలినవారు ఎగిరిపోయారు. మనమెంత? అహంకారం వద్దు, అలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేయొద్దు. సాయిరాం.